నా చిన్నతనములో మా అమ్మ నాకు కొన్ని మంచి మంచి వాస్తవ జీవిత కథలు, హతసాక్షుల కథలు చెప్పేది. మా బెడ్ బెడ్ టైం స్టోరీస్ అన్నీ హతసాక్షుల కథలే. నిద్ర వస్తుందమ్మా ఏదన్నా కథ చెప్పంటే ప్రభువు కొరకు ప్రాణాలు అర్పించిన వాళ్ళ కథలే చెప్పి నిద్రపుచ్చేదమ్మా సౌజాతమ్మ గారు. ఒక విషయం చెప్పింది, వాస్తవ జీవిత చారిత్రక కథనం. రష్యా, రుమేనియా ఇలాంటి చలి దేశాలలో రకరకాలుగా విశ్వాసులను చిత్రహింసలు పెట్టి చంపేసేవారట. చాలా రక్తం గడ్డగట్టుకుపోయేంత చలి. మిలిటరీ ఆఫీసర్స్ వాళ్ళని తీసుకెళ్ళి పీకల లోతు సముద్రపు నీళ్ళలో ముంచి నిలబెట్టేవాళ్ళట. ఇక రక్తం గడ్డగట్టుకుపోతుంది. అట్లాగే కళ్ళు బయలుగా తిమ్మిర్లకి చావుకు సిద్ధమవుతుంటారు. అప్పుడు చెప్తాడు మిలిటరీ ఆఫీసర్, వాళ్ళేమో బాగా దట్టమైన ఉన్ని వస్త్రాలతో వాళ్ళు కప్పుకొని వెచ్చగా ఉంటారు. చెప్పండి, ఎప్పటికైనా యేసును వదిలిపెడతారా లేదా అంటే, లేదు లేదు, మాకు యేసయ్య కావాలి, యేసును వదిలిపెట్టి మేము నరకానికి వెళ్ళలేము అంటూ అట్లాగే కొంతమంది చచ్చిపోయేవాళ్ళంట. ఒకసారి ఒక పది మంది బ్యాచ్ని దింపారు నీళ్ళలోకి. ఈ మిలిటరీ ఆఫీసరు అక్కడ ఒక కుర్చీ వేసుకొని కూర్చొని దట్టంగా ఉన్ని ఆ సాక్స్లు, ఉన్ని మరి పాదరక్షలకు చక్కని కవరింగ్ ఇచ్చుకొని, షూ మంచి వెచ్చని షూ వేసుకొని వెచ్చటి బట్టల్లో ఉండి చుట్టూ సైనికులు ఉన్నారు. ఆ సైనికులలో ఒకడు ఆలోచించుకుంటున్నాడట, ఏంటి పిచ్చోళ్ళు, ప్రాణాపాయం వచ్చింది, ప్రాణాలు వెళ్ళిపోతుంటే ఏసే కావాలంటారు ఏమిటి? ఆ యేసులో ఏముంది అంత గొప్పతనం? బ్రతుకుంటే భార్య పిల్లలతో హ్యాపీగా ఉండొచ్చు, గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయి, లక్షల రూపాయలు సంపాదించవచ్చు, జీవితంలో అన్ని సుఖాలు అనుభవించవచ్చు. ఏంటి ఆ యేసు అంటే ఎందుకు వీళ్ళకంత ఇష్టం? ఏదో ప్రాణం పెట్టాడంటారు, ఆయన వాళ్ళ కొరకు చనిపోయి లేచాడంట, ఏమిటి? ఇప్పుడు కొన్ని దినాలుగా ఆలోచిస్తున్నాడు ఒక జవాన్, ఒక సైనికుడు.
దేవుడు ఆ జవాన్ కళ్ళు తెరవడం మొదలుపెట్టాడు. మిలిటరీ ఆఫీసర్ ఇక్కడ కూర్చున్నాడు, కుడి భుజం దగ్గర ఈ ఆలోచన పరుడు నిలబడ్డాడు. పది మంది సైనికులు, పది మంది విశ్వాసులు విశ్వాసులు నీళ్లల్లో ఉన్నారు. ఏం బాబు, కాసేపట్లో చచ్చిపోతారు మీరు, జాగ్రత్త. యేసును వదిలేస్తే మిమ్మల్ని మేము బ్రతికించేస్తాం, బయటికి తీస్తాం, మీకు మంచి గవర్నమెంట్ ఉద్యోగం ఇస్తాం, ఒక ఇల్లు ఇస్తాం, అన్నీ ఇస్తాం మీకు, మీ భార్య పిల్లల దగ్గరికి పంపిస్తాం, ఇది ఆఖరి ఛాన్స్ మీకు, మరికొద్ది నిమిషాల్లో చచ్చిపోతారు, తీర్మానం మీదే. మరి యేసుదేవుడు ఉంటే వచ్చి బ్రతికించమను, మిమ్మల్ని బ్రతికించమను, మీరు చచ్చిపోతున్నారు పిచ్చోళ్ళారా, జ్ఞానం లేదు మీకు అంటున్నాడు మిలిటరీ ఆఫీసర్. ఈ జవాన్ గారు నిలబడున్నాడు ఇక్కడ. ఆ చచ్చిపోతున్న వాళ్ళ ముఖంలో ఆనందమే తప్ప ఏ బాధ లేదు. పర్వాలేదు ఆఫీసర్ గారు, మేము చచ్చిపోతాం ఏంటి అని వీళ్ళు ఈ పది మంది పైకి చూస్తున్నారట. వీళ్ళు పైకి చూస్తున్నారు ఏంటని ఈ జవాన్ కూడా పైకి చూశాడు. దగ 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 మెరిసిపోతున్నటువంటి తెల్లని మహిమ కిరీటాలు ఆకాశము నుండి పైకి కిందికి దిగొస్తా ఉన్నాయి, పైనుండి కిందికి దిగొస్తున్నారు. అమ్మ బాబోయ్, వీళ్ళేం తిక్కలోళ్ళు కాదురా వీళ్ళు. ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత వీళ్ళకు కిరీటాలు ఉన్నాయి, అక్కడ ఒక లోకం ఉంది, మహిమలోకం ఉంది. వీళ్ళు నమ్మిన దేవుడు నిజమైన దేవుడు. ఆ దేవుని కొరకు ప్రాణమర్పించిన వాళ్ళ కొరకు ఆయన కిరీటాలు పంపిస్తున్నాడు. ఎంత అద్భుతం అని చెప్పి ఆశ్చర్యంగా చూస్తుంటే ఈ కింద నీళ్లల్లో మునిగినటువంటి ఆ పది మంది విశ్వాసులలో ఒకడుండి తట్టుకోలేక భార్య గుర్తొచ్చింది, పిల్లలు గుర్తొచ్చారు. సార్ నన్ను క్షమించండి, నాకు ఇంకా ఈ క్రైస్తవ విశ్వాసం వద్దు, ఈ మతం వద్దు, ఈ దేవుడు అక్కర్లేదు, ఏం లేదు, నన్ను నేను చచ్చిపోయేలాగా ఉన్నా, నన్ను బయటికి తీయండి, బయటికి తీయండి అని అరిశాడట. ఆ పది కిరీటాలు కిందికి దిగేవి ఒక్క క్షణం అట్లా ఆగినాయి. తర్వాత మళ్ళీ చలనం స్టార్ట్ అయింది, తొమ్మిది కిందికి దిగినాయి. ఈ ఒక్క మనసు మార్చుకొని నాకు ఏ సక్కర్లేదని చెప్పిన వాడిని బయటికి తీశారు. ఒక్క కిరీటం పైకి వెళ్ళిపోతుంది.
ఈ జవాన్ చూశాడు ఇది, బాబోయ్ యేసయ్య గొప్ప దేవుడు, యేసు ప్రభు వారు నిజమైన దేవుడు, నాకు కావాలి యేసు. ఈ పిచ్చోడు వద్దని వదులుకున్నాడు యేసును, నాకు కావాలి యేసు, నా రక్షకునిగా నేను స్వీకరిస్తున్నానని గబగబా బట్టలన్నీ తీసేసి నా బట్టలు అతనికి తొడిగించండి, నేను మాత్రం యేసు కొరకే జీవిస్తాను, యేసు కొరకే మరణిస్తానంటే మిలిటరీ ఆఫీసర్ గారు ఉండి, ఏరా నీకు పిచ్చి పట్టిందా, చచ్చిపోతున్నారు అక్కడ నీళ్ళలో దిగి అంటే, లేదు సార్, యేసు నిజమైన దేవుడు, మీకు తెలియదు, ఒకప్పటికి తెలుసుకుంటారు అని చెప్పి వాడు బట్టలను తీసే చిన్న డ్రాయర్తో నీళ్ళలో దిగాడు. ఇదేనా నీ తీర్మానం, ఇదే నీ చివరి తీర్మానం అంటే, అవునండి, నువ్వు లక్ష సార్లు అడిగితే ఇదే తీర్మానం, నేను కళ్ళారా చూశాను, యేసయ్య నిజమైన దేవుడు అన్నాడు. ఆ బయటకు వచ్చిన విశ్వాసేమో కిరీటం పోగొట్టుకున్నాడు. ఆఖరి క్షణంలో ఈ సైనికుడు ఆ కిరీటాన్ని పొందుకున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక.